SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ఎన్నికల నేపథ్యంలో ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం రాజకీయంలో అనూహ్య మలుపులు చోటు చేసుకున్నాయి. ప్రధానంగా దర్శి నియోజకవర్గ అసెంబ్లీ ఎన్నికలలో కాపు సామాజిక వర్గ ఓట్ బ్యాంకు కీలకంగా మారుతుంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కాపు సామాజిక వర్గంలో అత్యధికులు ఆ పార్టీకే మద్దతు పలుకుతున్నారు. కానీ ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున కమ్మ సామాజిక వర్గం నుంచి ఒక్క కాటూరి నారాయణ స్వామి మాత్రమే గెలుపొందారు. 1989 ఎన్నికల్లో పోటీ చేసిన వేగినాటి కోటయ్య, 2009 ఎన్నికల్లో పోటీ చేసిన మన్నెం వెంకటరమణ ఓటమి చెందారు. అలాగే కాపు సామాజిక వర్గం నుంచి రెండుసార్లు narapusetty శ్రీరాములు, ఒకసారి narapusetty పాపారావు ఎన్నికల్లో గెలుపొందారు. ఇదే సామాజిక వర్గానికి చెందిన వేమ వెంకట సుబ్బారావు ఒకసారి, కదిరి బాబురావు రెండుసార్లు ఓటమి చెందారు. అలాగే 2009లో జరిగిన ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేసిన maddisetty వేణుగోపాల్కు 27,221 ఓట్లు పోలయ్యాయి. 2014లో జనసేన పార్టీ ఎన్నికల్లో పోటీ చేయకుండా తెదేపా కూటమికి మద్దతు తెలిపింది. ఈ ఎన్నికల్లో తెదేపా తరపున పోటీ చేసిన సిద్ధా రాఘవరావు కేవలం 1374 ఓట్లతో విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో వైకాపా తరపున పోటీ చేసిన maddisetty వేణుగోపాల్ 39,057 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో మూడు ప్రధాన పార్టీలైన తెలుగుదేశం, జనసేన, వైకాపా అభ్యర్థులు కాపు సామాజిక వర్గానికి చెందిన వారైనప్పటికీ అత్యధిక కాపు ఓటర్లు maddisetty వైపే నిలిచారనేది స్పష్టమవుతుంది. అయితే 2024 ఎన్నికల్లో మాత్రం నియోజకవర్గం నుంచి ప్రధాన పార్టీల తరపు నుంచి కాపు సామాజిక వర్గ నేతలకు అవకాశం దక్కలేదు. వైకాపా నుంచి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నుంచి కమ్మ సామాజిక వర్గానికి చెందిన gottipati lakshmi బరిలో ఉన్నారు. ఈ క్రమంలో నియోజకవర్గంలోని కాపు నేతలు సైతం కొందరు వైకాపా, మరికొందరు తెలుగుదేశం పార్టీతో నడుస్తుండగా మరికొందరు ఎటూ కాకుండా తటస్థంగా ఉండడం గమనార్హం. ఇదే తరుణంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి gottipati lakshmi ఎమ్మెల్యే maddisetty మద్దతు కోరారు. దీనిపై కాపు సామాజిక వర్గంలో భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. ఇటీవల వరకు ఎమ్మెల్యేను కలెక్షన్ గోపాలని, అవినీతి పరులని విమర్శించి మళ్లీ మద్దతు కోరడం ఏంటని కొందరు ప్రశ్నిస్తుంటే, సొంత పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కనీసం మర్యాదపూర్వకంగానైనా ఎమ్మెల్యేను కలవకపోవడంతో కొందరు maddisetty నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు. అలాగే ఎమ్మెల్యే maddisetty వేణుగోపాల్తో సఖ్యత లోపించిన కొందరు కాపు నేతలు తమ భవిష్యత్ కార్యాచరణపై సమాలోచనలు చేస్తున్నారు. కాపు సామాజిక వర్గం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేయాలా లేక ఏ పార్టీకి మద్దతు తెలపాలా అని చర్చలు జరుపుతున్నారు. అలాగే దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ నూతన ఇన్ఛార్జిగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన గరికపాటి వెంకట్ను నియమించడంతో ప్రధాన పార్టీల నుంచి కాపు నేతలెవరూ అధికారికంగా ప్రాతినిధ్యం వహించే అవకాశం కోల్పోయినట్లయింది. దీంతో రానున్న ఎన్నికల్లో కాపుల దారి ఎటు అన్నది ప్రశ్నార్థకంగా మారింది. మొత్తానికి దర్శి నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గ ఓటర్లు తెలుగుదేశం పార్టీని కాపు కాస్తారా లేక కాటు వేస్తారా అనే చర్చ నియోజకవర్గంలో నడుస్తుంది.